Mystic vibration numerology. So ఇదివరకు నేను వీడియోలో మీతో ఒక విషయం కూడా చెప్పడం జరిగింది, నక్షత్రం గురించి మాట్లాడుకుందాం. ఈ వీడియోలో నేను మీకు అశ్విని నక్షత్రం గురించి నాదైన పద్ధతిలో, దీన్ని యూనివర్సల్ మెథడ్ అని నేను అనట్లేదు, బట్ నాదైన పద్ధతిలో నా క్యాలిక్యులేషన్స్లో నేను అనుకున్న విషయాలు మీతో చెప్తాను. సో అశ్విని నక్షత్రం యథాప్రకారం నాలుగు పాదాలు ఉన్నాయి. అశ్విని నక్షత్రం తాలూకు మొదటి పాదము మనకి పేర్లు దొరకటం కష్టం. I think నాకు తెలిసి ఒకటే ఒక పేరండి, పాతకాలంలో పెట్టేవాళ్ళు, ఆ పేరు ఇప్పట్లో పెట్టడం లేదు మనం. చూ చూడామణి, ఇంకా అంతకు మించి వేరే పేరు లేదండి. కాబట్టి మనం పాతకాలం విషయాలు తిరగేసినప్పుడు చూడామణి అని మీకు ఎక్కడన్నా పేరు కనపడితే వాళ్ళు అశ్విని నక్షత్రం మొదటి పాదం. రెండవ పాదానికి చే అని వస్తుంది. చే కాబట్టి చేతన. ఇంకేమన్నా కొత్త పేర్లు మనకి దొరికితే అవి రెండవ పాదం. మరి రెండవ పాదంలో పుట్టితే నక్షత్రం అంతా మనదే కాబట్టి మనం చూపెట్టుకోవచ్చా? దొరికితే పెట్టుకోండి. చూర్ణిక ఏమిటో దానికి అర్థమేం తెలుసు, నాకు నోటికి వచ్చింది చెప్పేశాను మీకు. చూర్ణిక అర్థం ఏం లేదు. చేష్విక అర్థం కూడా ఏం ఉండదండి. చేతన అంతేనా? అంటే లిమిటెడ్ అయిపోయినాయండి. మీకు ఆ అక్షరంలో పెట్టుకోవాలంటే లిమిట్ అయింది. బ్రహ్మాండం అశ్విని నక్షత్రం నాకు తెలిసి అద్భుతంగా ఉంటుంది అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకు? ఈ నక్షత్రానికి వెరీ పవర్ఫుల్ యాంగిల్స్లో కేతు ఉంటాడు, కుజుడు కూడా ఉంటాడు. వీళ్ళిద్దరూ ఇచ్చే లక్షణాలు బ్రహ్మాండంగా ఉంటాయండి. కాబట్టి కుజుడు మీకు శస్త్రచికిత్సను ఇచ్చేసేయచ్చు. కేతువు మీ వెనకాల ఒక వెయ్యి మంది, లక్ష మంది, కోట్ల మంది తిరుగుతూ ఉండేటటువంటి ప్రొఫెషన్ కూడా ఇస్తాడు కేతు. ఇది అశ్విని నక్షత్రానికి ఉన్న బలం అయితే, అశ్విని నక్షత్రంలో మొదటి పాదం రెండవ పాదానికి పేర్లు దొరకపోవడం కొంత ఇబ్బంది. ఇకపోతే చో ఏమీ పెట్టలేమండి, ఏమీ పెట్టలేము, గుర్తుపెట్టుకోండి. నాలుగో పాదం లా. సో అశ్విని నక్షత్రంలో నాలుగవ పాదంలో పుట్టిన వాళ్ళకి లా తోటి బ్రహ్మాండమైన పేర్లు ఉన్నాయి. కాబట్టి ఒకటి రెండు మూడు పాదాల వాళ్ళు తమవి ఈ పాదాలు కాదనుకుని నాలుగులో పేర్లు పెట్టుకోవడం మంచిదా? ఒకవేళ ఇన్ కేసు పెట్టుకోకూడదనే సిద్ధాంతం ఉంది కాబట్టి నాలుగో పాదంలో పుట్టిన వాళ్ళకి, అశ్విని నక్షత్రం నాలుగులో పుట్టిన వాళ్ళకి లా అనే అక్షరంతో పేర్లు స్టార్ట్ అయ్యి పెట్టుకుంటే బాగుంటుంది. నక్షత్రాన్ని ఫాలో కావచ్చండి, మరేం ప్రాబ్లం లేదు. Because నక్షత్రంలో అశ్వవేగం ఉంది, అశ్విని దేవతలు ఉన్నారు. అంటే జీవితాన్ని బ్రహ్మాండమైన స్పీడ్తో పరిగెత్తించగలిగే వాళ్ళు, మెడికల్ ప్రొఫెషన్లోకి వెళ్ళగలిగే వాళ్ళు. ఆ మాటకి వస్తే జీవ శాస్త్రాన్ని వీళ్ళకి అనుకూలంగా మార్చుకోగలిగే వాళ్ళు మీకు అశ్విని నక్షత్రంలో ఉంటారు. మరి జనరల్గానే అశ్విని నక్షత్రంలో బలాన్నిచ్చే రూపాలు ఏమైనా ఉన్నాయా అనుకుంటే దైవ రూపాలు శివుడు తోడ్పడతాడు, సూర్యుడు యథాప్రకారం తోడ్పడతాడు, గణపతి తోడ్పడతాడు. గణపతి కేతువుకి హెల్ప్ చేస్తాడు, శివుడు గణపతి ఇద్దరు కలిపి కేతువుకి హెల్ప్ చేస్తారు. అర్థమైంది కదండి? ఇవన్నీ బాగున్నాయండి. సో ఈ నక్షత్రంలో పుట్టిన మహామహులు ఎవరైనా ఉన్నారా అని మనం అనుకున్నప్పుడు పెద్దవాళ్ళ పేర్లు చెప్పకపోతే మనకి తోచదు కదా. ఇదే నక్షత్రంలో ఎల్కే అద్వానీ గారు పుట్టారు, ఇదే నక్షత్రంలో ప్రిన్స్ చార్లెస్ పుట్టాడు. కానీ ప్రిన్స్ చార్లెస్ ఎప్పుడు కూడా అశ్విని నక్షత్రంలో నేను పుట్టాను, ఎలా పెరిగానని ఆలోచించలేదు. Because అది వాళ్ళ కల్చర్ కాదు. మనకి దొరికినటువంటి కొన్ని కొన్ని సందర్భాలు, సమయాలు, టైంలు తీసుకుని డిస్కస్ చేసుకుని క్యాలిక్యులేషన్ చేసుకుని వీళ్ళని ఇందులో పడేసాం అంతే. నిజంగా పుట్టారో లేదో కూడా మనకు తెలీదు. ఇవన్నీ కూడా బర్త్ డేట్ని సీక్రెట్గా ఉంచుకునే సంప్రదాయాలు ఉన్న వాళ్ళు వీళ్ళు కాబట్టి వాళ్ళ ఒరిజినల్స్ మనకి బయటికి ఇవ్వరు కాబట్టి వాళ్ళు ఉన్నారని చెప్పడం కూడా తప్పే అవుతుంది. కానీ ఒక కామన్ మ్యాన్గా పెద్దవాళ్ళు ఎవరున్నారు, ఇందులో గొప్ప వాళ్ళు ఎవరున్నారు ఉంటే వాళ్ళలా మనం అయిపోవచ్చు. అగైన్ టెంప్టేషన్ అండి. కాబట్టి ఇక్కడ నేను బేస్ అయిన విధానం ఒకటి, అశ్విని నక్షత్రం పవర్ఫుల్లే కాదని నేను. నాలుగో పాదం అయితే మరీ బెస్ట్, because అక్షరం దొరుకుతుంది కాబట్టి. ఇన్ కేస్ ఇలా ఏమీ దొరకలేదు, డేట్ ఆఫ్ బర్త్లో నెంబర్స్ ఉండనే ఉన్నాయి కదా, యూనివర్సల్ ఇండికేషన్స్ అంటారు. మన నెంబర్ ఎలాగా పనిచేయాలనేది ఎక్కడో యూనివర్స్లో సెట్ రైట్ అవుతుంది కాబట్టి దానికి తగ్గ అక్షరాల్లో పేరు పెట్టుకోండి. సో మెడికల్ ప్రొఫెషన్కి కావాల్సినటువంటి లక్షణాలని అశ్విని నక్షత్రం ఇవ్వగలదు. అర్థమైందండి? తర్వాత మెడికల్ ప్రొఫెషన్స్కి కావాల్సినటువంటి కేతువు తన లక్షణాలను పాజిటివ్గా ఇచ్చినప్పుడు మాత్రమే అశ్విని నక్షత్ర జాతకుడు డాక్టర్ కాగలడు. అలాగే అశ్విని నక్షత్రానికి ఎంతో కొంత బలాన్ని ఇవ్వగలిగినటువంటి కుజుడు శస్త్రచికిత్సను ఇవ్వటంలో అందవేసినటువంటి బలం కలిగిన వాడు కాబట్టి ఈ రెండు కాంబినేషన్స్ అండి, అశ్విని నక్షత్రం, కుజుడు, కేతువు, ఈ మూడు కలిపితే మీకు ఓ మెడికల్ ప్రొఫెషన్కి ఎంత మొండితనం కావాలి, ఎంత ధైర్యం కావాలి, ఎంత టఫ్ మైండ్ కావాలి, లక్షణాలు అలవాటు పడతాయి. ఇవన్నీ టాలీ అయితేనే మనము అశ్విని నక్షత్రంలో పుట్టిన మీరు మెడికల్ ప్రొఫెషన్ చెయ్యగలరు అని చెప్పగలం. దీన్నే మన పెద్దవాళ్ళు డెస్టినీలో రాసి ఉండాలి అంటారు. మరి వీటిలో ఏది టాలీ కాకపోయినా మీరు మెడికల్ లైన్కి వెళ్ళరు. బీఫార్మ్స్కి వెళ్ళిపోవాలి, డిఫార్మా చదవాలి, లేకపోతే ఇంకేదో చేసుకోవాలి, బయోటెక్నాలజీ చదవచ్చు, అగ్రికల్చర్ సైన్సెస్కి వెళ్ళిపోవచ్చు, హోమ్ సైన్సెస్కి వెళ్ళిపోవచ్చు, క్యాటరింగ్ వైపు వెళ్ళిపోవచ్చు. ఇవన్నీ అశ్విని నక్షత్రంలోనే ఉన్నాయి కదండి.
చెప్పాల్సింది చాలా ఉంది, బట్ కొంతవరకు నేను మీకు అందించగలిగాను అని అనుకుంటున్నాను. కాబట్టి పిల్లలు అశ్విని నక్షత్రంలో పుడితే మా వాడు డాక్టర్ అని మాత్రం అనుకోకండి. చెప్పే మేము కూడా మీరు అశ్విని నక్షత్రం జాతకులు కాబట్టి మీరు మెడిసిన్కి వెళ్ళొచ్చు అని చెప్తాం, కానీ you are a doctor అని మాత్రం చెప్పమండి, గుర్తుపెట్టుకోండి. సో చాలా క్లిష్టంగా చిక్కగా ఉంటుందండి, మనం వెళ్ళే కొద్దీ దొరుకుతాయి సొల్యూషన్స్. సో అశ్విని నక్షత్రంలో పుట్టిన పిల్లల గురించి పేరెంట్స్ పెద్దగా దిగులు పెట్టుకోవద్దు. కుదిరితే లాతో పెట్టుకుందాం అన్నీ ఓకే అయితే, లేకపోతే మనకి చాలా రకాల మార్గాలు ఉన్నాయి, వాటిల్లో పేరు పెట్టుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.